నిరుద్యోగ అభ్యర్థుల కోసం Metrochem ఏపీ కంపెనీ వాళ్ళైతే ఉద్యోగ మేళ అయితే నిర్వహిస్తున్నారండి. ఈ ఉద్యోగ మేళలో ఎవరైతే టెన్త్ క్లాస్ పాస్ అయిన వారు, ఇంటర్ పాస్ లేదా ఫెయిల్ అయిన మరియు ఏదైనా డిగ్రీ పాస్ అయినటువంటి అభ్యర్థులకైతే ఇక్కడ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. సెలెక్ట్ అయిన అభ్యర్థులు వచ్చేసి వైజాగ్ మరియు హైదరాబాద్ లొకేషన్లో అయితే పనిచేయాల్సిందిగా వాళ్ళైతే చెప్తున్నారు. ఈ నోటిఫికేషన్ సంబంధించి పూర్తి డీటెయిల్స్ అయితే మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని అయితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరికొందరికి రీచ్ అవ్వడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. అయితే ఇక ప్రజెంట్ ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అయితే చూసేస్తే Metrochem ఏపీ ఈ కంపెనీ వాళ్ళైతే ఉద్యోగం మేళ అయితే నిర్వహిస్తున్నారండి. జంగారెడ్డిగూడెం, బుట్టాయిగూడెం, అశ్వరావుపేట పరిసర ప్రాంత నిరుద్యోగులకైతే శుభవార్త. అతి వేగంగా అభివృద్ధి చెందుతున్న ప్రముఖ ఫార్మా ఔషధ company Metrochem A P private limited ఈ కంపెనీలో వైజాగ్ మరియు హైదరాబాద్ లొకేషన్లో పనిచేసిందిగానే మూడు వందల పోస్టులు అయితే ఉన్నాయి. గాను వీళ్ళైతే ఇక్కడ చెప్తున్నారు. అర్హత వచ్చేసి టెన్త్ పదవ తరగతి పాస్, ఇంటర్ పాస్ లేదా ఫెయిల్ మరియు ఏదైనా డిగ్రీ పాస్ అయిన వారు. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు డిపార్ట్మెంట్ వైజ్ మనకు వేకెన్సీస్ ఉన్నాయండి. R and D, production, production supervisors, production operators, safety training executive, building maintenance కింద మనకి క్వాలిఫికేషన్స్ వైజ్ ఒకసారి చూసుకుంటే టెన్త్ పాస్ అయిన వారు, ఇంటర్ పాస్ లేదా ఫెయిల్, డిప్లొమా, అలాగే ఎనీ డిగ్రీ కానీ ఎంఎస్సి కెమిస్ట్రీ లేదా బీఎస్సీ కెమిస్ట్రీ పాస్ అవుట్ అయిన వారికి అయితే ఇక్కడ వేకెన్సీస్ ఉన్నాయి. మీరు చేసే డిపార్ట్మెంట్ మీకున్న క్వాలిఫికేషన్ బట్టేసి మనకి one point eight six lakh per నుంచి two point two lakhs per వరకు మనకు శాలరీ అయితే ఇక్కడ రావడం జరుగుతుంది. ఏజ్ వచ్చేసి eighteen to twenty eight years age అయితే ఉండాలి. టోటల్గా త్రీ హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయండి. ఇందులో మరొక బెనిఫిట్ ఏంటంటే కనుక వైజాగ్ లొకేషన్కి సంబంధించి ఉచిత హాస్టల్ కూడా ఇస్తారు. ఎవరైతే వైజాగ్ లొకేషన్ వర్క్ చేస్తారో వాళ్ళకి మాత్రం ఉచిత హాస్టల్ ఉంటుంది. అండ్ ఈ జాబ్స్కి వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరికి కూడా జాబ్స్ అయితే ఉన్నాయండి. సో స్త్రీ మరియు పురుషులు ఇద్దరికి కూడా జాబ్స్ ఉండడం జరిగింది. కాబట్టి ఎవరెవరికైతే క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళైతే వెళ్ళొచ్చు. ప్రా పిఎఫ్ ఉంటుంది, ఈఎస్ఐ ఉంటుంది, వార్షిక బోనస్ మరియు ఉచిత హాస్టల్ వైజాగ్ లొకేషన్కి సంబంధించి. అయితే వేదిక వచ్చేసి శ్రీ రామచంద్ర జూనియర్ కాలేజ్, మండవల్లి పెట్రోల్ బంక్ దగ్గర, అశ్వరావుపేట, జంగారెడ్డిగూడెము. పదమూడవ తారీఖు అయితే ఈ జాబ్ ఉద్యోగ మేళ అయితే జరుగుతుంది. మార్నింగ్ ఎనిమిది గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు. ఆసక్తి గల అభ్యర్థులు బయోడేటా, ఆధార్ కాపీ, పాస్పోర్ట్ సైజ్ ఫోటో కాపీ, సర్టిఫికేట్స్ జిరాక్స్ అయితే హాజరు కావాలని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరిగింది. మీలో ఎవరికైనా సరే ఈ యొక్క ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్ ఉంది, మాకు ఈ లొకేషన్ దగ్గర అవుతుంది అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఉపయోగించుకోండి ఈ యొక్క అవకాశాన్ని అయితే. అండ్ వేకెన్సీస్ అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మ్యాక్సిమం వచ్చిన ప్రతి ఒక్కరిని వీళ్ళైతే మినిమం ఒక ఇంటర్వ్యూ ద్వారా అయితే సెలక్షన్ అయితే చేయడం జరుగుతుంది. అండ్ డిస్క్రిప్షన్లో మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ప్రొవైడ్ చేస్తానండి. వాళ్ళని ఏదైనా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు వాళ్ళని కాంటాక్ట్ అయ్యేసి ఉద్యోగం మేళకైతే పార్టిసిపేట్ అయితే చేయండి. రెగ్యులర్ జాబ్ అప్డేట్స్ కోసం అయితే ఛానల్ని ఫాలో అయితే అవ్వండి. Thank you.